కెనడాలో ప్రముఖ కమెడియన్ కపిల్ శర్మ ఇటీవల ప్రారంభించిన కేఫ్పై గుర్తు తెలియని వ్యక్తి కాల్పులు జరిపాడు. ఈ ఘటన సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. Bollywood star comedian Kapil Sharma కేఫ్పై కాల్పులు జరిపారు. కెనడాలోని ఆయన కేఫ్పై గుర్తు తెలియని వ్యక్తి గన్తో కాల్పులు జరిపినట్లు తెలుస్తోంది. అయితే ఈ కేఫ్ను కపిల్ శర్మ ఇటీవలే ప్రారంభించినట్లు తెలుస్తోంది. కారులో వచ్చిన గుర్తు తెలియని వ్యక్తి కాల్పులు జరపినట్లు సమాచారం. అయితే ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని తెలుస్తోంది. స్థానికంగా ఈ ఘటన కలకలం సృష్టించింది. కపిల్ శర్మను లక్ష్యంగా చేసుకుని దాడి జరిగిందా? కేఫ్ టార్గెట్గా చేశారా? అన్న వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. కాల్పులకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోను రితేష్ లఖి అనే జర్నలిస్ట్ ట్విట్టర్ వేదికగా షేర్ చేశారు. కాగా, కపిల్ శర్మ ఇటీవల కెనడాలోని సర్రేలో మూడు రోజుల క్రితమే కాప్స్ అనే పేరుతో కేఫ్ను ప్రారంభించారు. ఈ కాల్పుల ఘటనపై ఘటనపై నెటిజన్లు రియాక్ట్ అవుతున్నారు. ఈ సంఘటన దిగ్భ్రాంతికి గురిచేసిందని చాలామంది నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. కపిల్ శర్మ కేఫ్పై జరిగిన కాల్పుల ఘటన ప్రస్తుతం దర్యాప్తులో ఉంది. ఎవరికీ గాయాలు కాలేకపోవడం ఊరటనిచ్చే విషయానికి.